మాట హిట్ కొట్టేసాం.
మీరు పవన్ కళ్యాణ్ సినిమా
స్టోరీస్ pawankalyan ఇంతకు ముందు ఏ సినిమాలో కూడా చూడలేదండి. అంత ఆయన పడిన కష్టం అంతా సూపర్ హిట్ కొట్టేసాం.
డాన్స్ చేశారు బాగా.
బాగా.
మీకేం నచ్చింది?
పవన్ ఎంట్రన్స్ నుండి లాస్ట్ సీన్ వరకు ఆ ఎనర్జీ సూపర్ గా మేమైతే ఫుల్ ఖుష్. వెయిటింగ్ ఫర్ పార్ట్ 2.
చాలా
pawankalyan గారి యాక్టింగ్ చాలా చాలా బాగుంది. ఇంకా ఎక్సలెంట్ ఉంది.
లేడీస్ నచ్చుతుందా సినిమా?
చాలా బాగా
బాగలేదు అంటే మరి మీరు
చాలా బాగుంది.
ఇప్పటి వరకు pawankalyan గారికి ఈ రేంజ్ మేము ఎప్పుడు చూడలేదు. ఇది కొత్త తరం, కొత్త తరం అయితే ఈ సినిమాలో కొత్త తరం ఇదే సినిమా అల్టిమేట్. చూసిన వాళ్ళకి చూసినంత pawankalyan గారు ఇచ్చారు, అది మీరు చూడాలి. ఫుల్ మీల్స్ ఫ్యామిలీకి ఫుల్ మీల్స్ సినిమా అంతే.
చెప్పారు కదా,
పర్లేదు, చెప్పు. ఏంటి సినిమా హైలైట్?
pawankalyan గారు 5 సంవత్సరాలకు పడిన కష్టం వృధా కాలేదు, చాలా విజయవంతం అవుతుంది. ఇండస్ట్రీ నుంచి కూడా ఉంటుందని మా అభిమానులు అందరూ ఆశిస్తున్నారు.
మీరు అభిమానులు
సినిమా అందరూ బాగుంది.
సూపర్గా ఉంటుంది.
చాలా చాలు సినిమా అయితే బాగుంటుంది.
కళ్యాణ్ గారు ఏ చిత్రం తీసినా కూడా మెసేజ్ ఉంటుంది. అసలు మన చిన్నప్పటి నుంచి కూడా పాఠ్య పుస్తకాల్లో మొగల్స్ కోసం లాగా మొగల్స్ ని ఏ రకంగా మనల్ని వెనక్కి నెట్టారో దాన్ని తీయాలంటే దానికి డ్యాన్స్ వచ్చింది ఆయన.
ఒకప్పుడు ఆయన హీరో, ఇప్పుడు డిప్యూటీ సీఎం, తేడా కనబడింది యాక్టింగ్ లో.
లేదండి, ఆయన ఎందులో ఆయనకి దేవుడు కూడా వారి అనేది వెనకబడి మధ్య అక్కడే నిజ జీవితంలో కూడా చేశాడు. ఈ రోజు సినిమాలో కూడా అంత చక్కగా ఆయన సారీ చేస్తుంటే మాకు నిజంగా మా అందరికీ కూడా విజయ కేతనం నిజంగా.
గూస్ బంప్స్ స్టెప్స్ వచ్చాయండి. చాలా బాగుందండి. ఎందుకంటే మన pawankalyan గారు అందరికీ నాకు ఈ మధ్యకాలంలో చూస్తున్న సనాతన ధర్మం గురించి ఆయన ఎంతగా మాట్లాడుతున్నారు అనేది. ఈ సినిమా గత 4 సంవత్సరాల ముందే ఈయన ఒప్పుకునే స్టోరీ గురించి తెలుసుకుని ఆయన ఒప్పుకున్నారు. అంటే ఆయన ఆలోచన నేను చెప్తున్నాను, సనాతన ధర్మం గురించి ఆయన ఎందుకు
కమర్షియల్ గా
కమర్షియల్ గా సినిమా బంపర్ హిట్ అవుతుంది. మీరు చూడండి, అన్ని కోట్లు బద్దలు కొట్టేస్తాయి.
ఎంత కలెక్ట్
ఏదైతే మేమేం కోరుకున్నామంటే మణిరత్నం గారు సుమారు ఒక 300 కోట్లు సినిమా ఖర్చు పెట్టారండి. ఆయన గర్వంగా కాలర్ ఎగరేసి ఇంకోసారి pawankalyan గారితో సినిమా బ్యాట్ అంటే సెకండ్ పార్ట్ తీయాలని మనస్ఫూర్తి కోరుకున్నాం. 300 కోట్లు 500 కోట్లు కలెక్ట్ చేస్తున్నారు మేము అనుకున్నాం.
నెగిటివ్ ట్రోల్ ఇచ్చే వరకే
అవి వాళ్ళు మాట్లాడుకుంటే నెగిటివ్ ట్రోల్ ఎవరు చేస్తారంటే వైసీపీ వాళ్ళు చేస్తే మేము పట్టించుకోమంటే మమ్మల్ని ఎవడరా ఆపేదని ఎప్పుడో చెప్పాడు pawankalyan. మమ్మల్ని ఎవడరా ఆపేది, ఎవడి వల్ల కాదని మనం ఒకసారి తెలియజేస్తాం.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే
చెప్పండి.
తమ్ముడు వారు చెప్పనా?
చాలా
విషయమే మాట్లాడుకుంటున్నాము. ఎవరు అన్ని కారణాల మీద ఏదైనా చేసి ఈ సినిమాని ఏదైనా దుర్విధంగా వేరే వేరే కారణాల మీద ఎవరు చేసినా సరే అది ఎవరనేది మనం చెప్పుకోలేము.
ఎవరు చేస్తారు? ఎవరు చేస్తారు? మీ ఫ్యాన్స్ కాదు, బయట వాళ్ళ ఫ్యాన్స్ ఎవరు చేస్తారు?
ఫ్యాన్స్ అనేది ఇప్పుడు కూడా చెప్తున్నాను కదండి, మా ఫ్యాన్స్ అనే వరకు నీ ఇంటి వరకు వస్తే నువ్వేం చెప్తావు? నీ ఇంటి వరకు వస్తే ఏం చెప్తావు? మీ ఇంటి వరకు వస్తే మీరు ఏం చెప్తారు? మీ ఇంటి వరకు వస్తే సినిమా వరకు వస్తే మీరు చెప్పాలి సినిమా.
మాట్లాడు. లేదా మీరు చెప్పు.
ఇదే మధ్యలో వచ్చావు కదరా నువ్వు.
సినిమా
ఏంటి?
సురేష్ బాబు చెప్తాడు, బాగా చెప్తాడు.
అని చెప్పి ఎవడు ఊహించడు.
తగ్గింది వాడి.
రేంజ్ ఉంది సినిమా. అదేదా ప్రతి pawankalyan ఫ్యాన్ వస్తాడు, ప్రతి
ఎంత కలెక్ట్ చేస్తారు?
కలెక్షన్ల కోసం.
సినిమా చాలా అద్భుతంగా ఉంది. కీరవాణి గారు అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు. మ్యూజిక్ ఒక అలాగే pawankalyan కూడా తను ఇన్ని సినిమాలు చూసాం కానీ ఈ సినిమాకి మాత్రం చాలా మనసు పెట్టి చేసినట్టు అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది, వేరే లెవెల్లో ఉంది సినిమా అయితే మాత్రం. ఇంకా పార్ట్ 2 ఉంటే అది ఏ స్థాయిలో ఉంటుందో ఇంకా మనం ఊహించక్కర్లేదు. చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో రికార్డులు
ఎంత కలెక్ట్ చేస్తారు?
ఇంకా వేరే లెవెల్, ఇంకా దాన్ని మనం వేరే లెవెల్లో ఉంటుంది కదా అది.
బ్రదర్ నీ చెప్పు.
యాక్షన్ సీన్స్ ఎక్కువ ఉన్నాయి. pawankalyan యాక్షన్ సీన్స్ చాలా బాగా చేస్తుంది, చాలా బాగుంది.
ఏంటి హైలైట్?
మెయిన్ స్టోరీతో పాటు పార్ట్ పెట్టడం క్లైమాక్స్ ఉంది, అది చాలా బాగా నచ్చింది. మెయిన్ యాక్షన్ సీన్స్ ఎక్కువ, బోరింగ్ అనేది లేకుండా మెయిన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది. యాక్టింగ్ వచ్చి సినిమా
చెప్పు.
అభిమానైన ఒక అభిమానైన
ఒరే
అలాంటి ఒక పెర్ఫార్మెన్స్ సినిమా
ఒరే
అంటే దేవుడు. కానీ సినిమా మాత్రం అద్భుతం.
సినిమా అయితే అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
బీజిఎం ఇచ్చారన్నా ఓ రేంజ్, అసలు రేంజ్ వస్తే మన ఎవరి తక్కువ.
చెప్పండి.
సార్ సినిమా అయితే ఎక్సలెంట్. ఏదో అంటారు కదా, లేటెస్ట్ గా ఆయన వచ్చినట్లు వచ్చాడు pawankalyan, దొల్ల కొట్టేశారు సార్ సినిమా. అంటే అది చూసినంతసేపు యాంగ్జైటీ ఉంటది. ప్రతి దాంట్లో అంతా హీరో కొట్టడం, మీసాలు కొట్టడం చేస్తే
వాళ్ళిద్దరు లాగా అంటున్నారు, వాళ్ళకేమని చెప్తారు?
ఎవరు?
స్టార్టింగ్ లో ఇద్దరు చెప్తారు.
సినిమా బాగా చూడమని
సార్ సూపర్ గా సినిమాకి ఇంట్రెస్ట్ గా చూడాలి సార్. లాగ్ అంటే ఏముంది సార్, సినిమాలు ఎక్కడ బాల్ 1 మినిట్ బాగోలేని చెప్పమని సన్నివేశం చెప్పడం కాదు సార్. సినిమా చూడాలి, మనస్ఫూర్తిగా చూడాలి సార్. ఎంత ఫ్యాన్స్ కింద సినిమా హీరో ఎలా చేసి కావాలా, సినిమా కావాలి. ఏదో వచ్చామా కామెంట్ చేసి మనకి సినిమా చూడాలి. ఇది ఏం బాగోలేదు ఎవరికైనా చెప్పమంటే ఛాలెంజ్ చేస్తాను. ఒక్కటి చెప్పమనండి, సినిమా ఏ పాయింట్ బాగోలేదు చెప్పమనండి. జనరల్గా అయితే pawankalyan ఫ్యాన్ అయితే కాదు, సినిమా చూద్దాం నాకు నచ్చింది నేను చెప్తున్నా.
పొలిటికల్ వెళ్ళిన తర్వాత ఏమైనా వాడి వేడి తగ్గింది pawankalyan?
సార్? ఈ సినిమాలో అయితే పొలిటికల్ సంబంధం లేదు సార్.
అది ఆయన యాక్టింగ్ లో వాడేమైనా తగ్గిందా?
సార్ వాడి తగ్గిందంటే అప్పుడు ఇప్పుడు నాకు సార్ చేశారు, ఇప్పుడు గట్టిగా చేశారు సార్. దీనికోసం అలాగే పెర్ఫార్మెన్స్ ఎక్సలెంట్ సార్. అది
రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక్కడే బాబు, కళ్యాణ్ బాబే.
బాబులకి బాబు, బాబులకి బాబు, బాబులకి బాబు.
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, బాబు. అయితే
సినిమా చాలా బాగుంది.
మీరు చెప్పండి, ఏం నచ్చింది? ఏం నచ్చింది?
సినిమా బాగుంది, సినిమా బాగుంది. క్లైమాక్స్ అనేది చాలా చాలా బాగుంది. క్లైమాక్స్ అంటే సినిమా బాగుంది యాక్చువల్గా. అంత క్లైమాక్స్ pawankalyan గారి సినిమాకి ఎంత కష్టపడి మాకు చాలా సంతోషంగా ఉంది.
సినిమా సూపర్ బాగుంది.
బ్లాక్ బాక్స్
కాదు, చిన్న డైరెక్టర్ తీసుకొని ఆయన పెట్టి కొట్టమంటే
ముందు పార్ట్
చేస్తారు చిన్న
సినిమా సూపర్
ఇప్పటి వరకు చూడని పవన్ కళ్యాణ్ చూస్తారు మీరు.
ఎవరు కూడా ఫ్యాన్స్ ఉంటారు, ఫ్యాన్స్ ఏదో ఉంటారు, ఏదో మాట్లాడరు.
గొప్ప సినిమా.
అది కాదు, సినిమా బాగుందా లేదా కావాలి. అంతేగాని ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉంటారు, ప్రభాస్ ఫ్యాన్స్ ఉంటారు, మహేష్ బాబు ఫ్యాన్స్ ఉంటారు, అది ఏదో చెప్తారు, అది కరెక్ట్ కాదు. సినిమా బాగుందా లేదా కావాలి. సినిమా బాగుంది.
చాలా బాగుంది.
pawankalyan గారు మాత్రం డైరెక్టర్ గారికి మాత్రం సలాం కొట్టాలి. 2 రోజులకి 2000 కోట్లు. మరి కళ్యాణ్ బాబు గారిని
ఎన్ని వేల కోట్లు వరకు pawankalyan అసలు ఎవరు ఎలా చూపించలేదు. లాస్ట్ క్లైమాక్స్ లో pawankalyan డైరెక్ట్ చేశాడు, అది క్లియర్ గా అర్థమైపోతుంది. చాలా బాగుంది సినిమా.